మీరు కోల్పోయిన అదే స్థలంలో ఆనందాన్ని వెతకడం మానేయండి. ఈరోజు మీరు చేసే పనిని బట్టి మీ భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది. ఎవరైనా సరే వారి మాటలు వారి చర్యలతో సరిపోలని వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఆత్మవిశ్వాసం లేకుంటే రెక్కలు లేని పక్షిలా ఉంటావు. మనిషి యొక్క చర్యలు అతని మాటలతో సరిపోలి ఉండాలి. దేని గురించి ఎప్పుడూ కోపం తెచ్చుకోకండి, ఎందుకంటే మీరు దానిని మార్చలేరు. కష్టపడి పనిచేయడం ఒక్కటే ఫలితాల్లో మిమ్మల్ని మోసం చేయదు. అందరి సలహాలను వినండి, అయితే ముందుగా తన లక్ష్యాన్ని సాధించిన వ్యక్తిపై మాత్రమే దృష్టి పెట్టి అలా ప్రవర్తించండి. ప్రజల దృష్టిలో మంచి ముద్ర వేయడమనేది ఎవరికైనా వారి చేతుల్లోనే ఉంటుంది. కొన్నిసార్లు నిజం చేదుగా ఉండదు, నిజం చెప్పే తీరు చేదుగా ఉంటుంది. అన్ని మంచి పుస్తకాల పఠనం గత శతాబ్దాల అత్యుత్తమ మనస్సులతో సంభాషణ లాంటిది. ఎవరి వల్ల మిమ్మల్ని మీరు ఎప్పుడూ హింసించుకోకండి. పోగొట్టుకునే వరకు మీకు దేని విలువ తెలియదు, అది మనిషిని అయినా సరే. ఒకరి నుండి ఆశించడం మీ జీవితానికి హానికరం. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ఎందుకంటే ఎల్లప్పుడూ మీతో ఉండే ఏకైక వ్యక్తి మీరే. మీరు ప్రపంచంలో ఎవరినైనా ఓడించవచ్చు, కానీ మీ తండ్రిలాగా మీకోసం ఉద్దేశపూర్వకంగా ఓడిపోయిన వ్యక్తిని మీరు ఎప్పటికీ ఓడించలేరు. ప్రజల కోసం తెరిచిన పుస్తకం కావద్దు. మీ రహస్యాలను మీ రహస్యాలుగా అందరికీ చెప్పకండి. మీ రహస్యాలను ఇతరులకు తెలియజేయవద్దు, ఎందుకంటే మిమ్మల్ని తెలుసుకున్న తర్వాత ప్రజలు మిమ్మల్ని తక్కువగా గౌరవిస్తారు. ఉత్తమ దశలో ఉత్తమ పనిని చేయండి, తద్వారా జీవితంలోని ఉత్తమ రోజు మీ విధిగా మారుతుంది. మీ డబ్బును వ్యర్థాలకు ఖర్చు చేయకుండా మంచి అనుభవాల కోసం ఖర్చు చేయండి. మీరు నేర్చుకోవాలనుకుంటే ప్రతి తప్పు మీకు గుణపాఠం నేర్పుతుంది. మీరు అత్యల్పంగా ఉన్నప్పుడు మీ నిజమైన స్నేహితులు మీకు స్పష్టంగా కనిపిస్తారు. మీ ఆత్మవిశ్వాసాన్ని నాశనం చేయడానికి సులభమైన మార్గం మీకు మీరు చేసే వాగ్దానాలను నిరంతరం ఉల్లంఘించడమే. నిజం కంటే అబద్ధాలు వేగంగా వ్యాప్తి చెందుతాయి కాబట్టి మీరు విన్నది నమ్మడానికి తొందరపడకండి. జీవితంలో డబ్బు ప్రధానమైనది కాదన్నది నిజం, కానీ జీవితంలో ముఖ్యమైన ప్రతిదానిపై డబ్బు ప్రభావం చూపుతుంది. అనుభవమే అన్నిటికీ గురువు. జీవితం కష్టంగా లేకపోతే మీరు ఎప్పటికీ ఎదగలేరు. అంచనాలు ముగిసినప్పుడు శాంతి ప్రారంభమవుతుంది. జ్ఞానం మీకు శక్తిని ఇస్తుంది, కానీ వ్యక్తిత్వ శీలం మీకు గౌరవాన్ని ఇస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టడానికి తమని క్షమించమని సాకుగా ఉపయోగించే వ్యక్తులను నివారించండి. ప్రతిదీ మీకు సరైన సమయంలో వస్తుంది, ఓపిక పట్టండి.
ధనవంతునికి పేదవాడికి మధ్య ఉన్న తేడా ఏమిటంటే వారు తమ సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటారు అనే దానిమీద ఆధారపడి ఉంటుంది. మీకు కంఫర్ట్ జోన్లో అభివృద్ధి జరగదు. మీరు భయపడే వాటిని ఎదుర్కోవడం ద్వారా విశ్వాసం నిర్మించబడుతుంది. ప్రజలను కోల్పోతామని భయపడవద్దు. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరినీ మెప్పించడానికి ప్రయత్నించడం ద్వారా మిమ్మల్ని మీరు కోల్పోయేలా భయపడండి. గుడ్డిగా నమ్మడం తరచుగా ద్రోహానికి దారి తీస్తుంది. నాయకుడు అంటే దారి తెలిసినవాడు, దారిలో పయనించేవాడు, దారి చూపేవాడు. ఇతరుల ప్రవర్తన వలన మీ అంతర్గత శాంతిని నాశనం చేయనివ్వవద్దు. ఎటువంటి బాధ లేకుండా అభివృద్ధి లేక పెరుగుదల లేదు. దేవుడు మిమ్మల్ని ఆర్థికంగా ఆశీర్వదించినప్పుడు మీ జీవన ప్రమాణాన్ని పెంచుకోకండి, ఇచ్చే మీ ప్రమాణాన్ని పెంచుకోండి. మీరు పరిణతి చెందిన తర్వాత మీ అభిప్రాయాన్ని నిరూపించడం కంటే నిశ్శబ్దం మరింత శక్తివంతమైనదని మీరు గ్రహించవచ్చు. మీరు మాట్లాడేటప్పుడు మీకు ఇప్పటికే తెలిసిన వాటిని మాత్రమే పునరావృతం చేస్తారు. మీరు వింటే మీరు ఏదైనా నేర్చుకోవచ్చు. ఈరోజు మీరు ఎంచుకున్న ఎంపికలకు మీ భవిష్యత్తు ప్రతిబింబం. తెలివిగా ఎంచుకోండి. ఫిర్యాదు చేయవద్దు, కేవలం మిమ్మల్ని మీరే నిర్మించుకోండి. కొన్నిసార్లు జీవితం మీకు కావలసినది ఇవ్వదు, మీరు దానికి అర్హులు కానందున కాదు, కానీ మీరు దానికన్నా చాలా ఎక్కువ అర్హులు కాబట్టి. ప్రతికూలమైన వ్యక్తులను తొలగిస్తే మీ జీవితం సులభతరం అవుతుంది. తనను తాను విశ్వసించే వ్యక్తి ఇతరులను ఒప్పించాల్సిన అవసరం లేదు. మీ మౌనానికి అర్హులైన వ్యక్తులపై మాటలు వృధా చేయకండి. కొన్నిసార్లు మీరు చెప్పగలిగే అత్యంత శక్తివంతమైన విషయం ఏమీ ఉండదు. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారనే కారణంతో వారు మీతో తక్కువ భావనతో లేదా చెడుగా ప్రవర్తించడానికి అనుమతించవద్దు. మీ వైఫల్యాలను చూసి సిగ్గుపడకండి. ఎదిగిన వారి నుండి నేర్చుకుని మళ్లీ ప్రారంభించండి. మీరు శాంతిని కోరుకుంటే నిశ్చలంగా ఉండండి. మీరు జ్ఞానాన్ని కోరుకుంటే మౌనంగా ఉండండి. మీరు ప్రేమను కోరుకుంటే మీకు మీరుగానే ఉండండి. అహం దాని స్వంత ఇంట్లో యజమాని కాదు. ఎప్పుడూ ప్రయత్నించని వ్యక్తి కంటే కష్టపడేవాడు ఉత్తముడు. ప్రజలు మీ వెనుక ఏమీ మాట్లాడుతున్నారో చింతించకండి, ఎందుకంటే వారి ముందు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ కన్నీళ్లు, విచారాన్ని మరియు బాధలను ఎవరూ గమనించరు, కానీ ఎదుటివారు మీ తప్పులను గమనిస్తారు. ఇతరుల తప్పులను నిర్ధారించడం సులభం, మన తప్పులను గుర్తించడం కష్టం. మీరు కొనుగోలు చేయగలిగినంత శక్తి వచ్చేవరకు ఖరీదైన వస్తువులను కొనకండి. మీరు మాట్లాడకముందే మీ శక్తి మిమ్మల్ని పరిచయం చేస్తుంది. చిన్న అబద్ధం కూడా పెద్ద నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. అంచనాలు మిమ్మల్ని బిచ్చగాడిని చేస్తాయి.
ఎవరి మాటలైతే వారి చర్యలతో సరిపోలని వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఏది మాట్లాడాలో అది జ్ఞానం, ఎప్పుడు మాట్లాడాలో అది తెలివి. అవమానానికి ప్రతిస్పందించడానికి నిశ్శబ్దం మరియు చిరునవ్వు ఉత్తమ మార్గం. మీరు మాట్లాడే దానికంటే ఎక్కువగా పని చేయండి. జీవితంలో మనం ఎప్పుడూ స్నేహితులను కోల్పోము, నిజమైన వారెవరో మాత్రమే తెలుసుకుని మనం నేర్చుకుంటాము. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీరు విషయాన్ని ఎంత పనికిరానిదిగా భావించినా నవ్వడానికి మీరు ఎవరో ఒకరికి కారణమవుతారు. నిన్ను నీవు విశ్వసించినంత వరకు నీవు దేవుణ్ణి నమ్మలేవు. రూపాయలు లేని వ్యక్తి పేదవాడు కాదు, కానీ సాధించాలనే కల, ఆశయం లేని మనిషి నిజంగా పేదవాడు. విశ్వాసం నిశ్శబ్దంగా ఉంటుంది, అభద్రతాభావం బిగ్గరగా మనసులో శబ్దం చేస్తూ ఉంటుంది. విజయం కోసం వెతుకులాటలో చాలా బిజీగా ఉన్నవారికి సాధారణంగా విజయం వరిస్తుంది.